వరంగల్ మున్సిపాల్ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్ బొడ్రాయి కమిటీ ఆధ్వర్యంలో శాంతినగర్ ఏకశిలా నగర్ సాకరాసికుంట హనుమాన్ నగర్ కాలనీవాసులు కమిటీ సభ్యులు పురోహితుల మంత్రోత్సవాలతో బొడ్రాయి మండల పూజలు నిర్వహించారు అనంతరం కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ శాంతి నగర్ ఏకశిలా నగర్ సాకరాసికుంట హనుమాన్ నగర్ కాలనీ వాసులు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలనే ఉద్దేశంతో అక్టోబర్ నెలలో బొడ్రాయి ప్రతిష్టాపన చేసుకున్నామని అన్నారు నేటికి రోజు కావటం మండల పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో బొడ్రాయి కమిటీ సభ్యులు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు బొడ్రాయి మండల పూజ శాంతి నగర్ శాగ్రాజకుంట నగర్ హనుమాన్ నగర్ మేమందరం కలిసి ఈ పూచమ్మ కట్ట మీద ఈ బొడ్రాయి నిర్మాణం చేసుకోవడం జరిగింది మొన్న అద్భుతంగా చేసుకోవడం జరిగింది దానికి గాను సంవత్సరం కాలంలో కొన్ని పూజలు ఉంటాయి ఆ పూజా విధానాన్ని బట్టి ఈరోజు బొడ్రాయి శ్రీలక్ష్మి భూలక్ష్మి సమేత భువనేశ్వర స్వామి వారికి ఈరోజు హోమం నిర్వహించి పూజ చేయడం జరిగింది ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాలు చే చేస్తున్నాము చేయాలో కూడా ఎందుకంటే దాని సాంప్రదాయం కాబట్టి ఈరోజు నలభై ఒక్క రోజు కార్యక్రమం అయిపోయింది కాబట్టి ఈ రోజున ఉండే డివిజన్లో ఉండే అందరూ మా బాడీ మెంబర్స్ కానీ మిగతా ప్రజలు కానీ గ్రామ ప్రజల మొత్తం అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహణ చేసేందుకు సంతోషంగా ఉన్నది వారందరూ కూడా ఆ బొడ్రాయి కమిటీకి సహకరించి బొడ్రాయిలో పాల్గొని అందరూ పనిచేసేందుకు వారందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాము ఈ కార్యక్రమంలో ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు ఆ ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం గత సెప్టెం మన అక్టోబర్ ఇరవై రెండు ప్రతిష్టాపన జరిగిన మా శాంతి నగర్ హనుమాన్ నగర్ సాకరస్కుంట కట్ట కట్టం మీద ఉన్న పోచమ్మ గుడి దగ్గర ఉన్న బొడ్రాయి ప్రతిష్టాపన జరిగి ఈరోజుకి నలభై ఒక్క రోజులు మండలం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మండల పూజలు నిర్వహించడం జరిగింది రాబోయే రోజులలో మా గ్రామ ప్రజలందరూ సుఖశాంత సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నది దీనికి సహకరించిన ప్రతి ఒక్క కమిటీ సభ్యులకు ప్లస్ ప్రజలకు ప్రతి ఒక్కరికి మాకు హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాము అలాగే గతంలో ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఒకటి రెండు చిన్న సంఘటనలు మా ప్రమేయం లేకుండా మాకు సంబంధించినవి కాకుండా జరిగినాయి కాకపోతే ఏంటంటే అందరూ ఏదో బొడ్రాయికి సంబంధించిన విషయంలో జరిగింది అని చెప్పని అనుకున్నారు కానీ అది వారి వారి రెండు కుటుంబాల మధ్యలో జరిగిన తగాదా బొడ్రాయి ఆవరణలో జరిగింది కాబట్టి అందరూ బొడ్రాయి ఆవరణలో జరిగింది బొడ్రాయికి సంబంధించిన విషయం అనుకున్నారు ఆ సంఘటనకు మా కమిటీకి బొడ్రాయికి ఎటువంటి సంబంధం లేదు అన్ని బ్రహ్మాండంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నాము అలాగే ఇవాళ మండల పూజలు కూడా హోమము మరియు కలశ పూజలు లాంటివి జరిగినాము రాబోయే రోజులలో వచ్చే సంవత్సరం వరకు తిరుగు సంవత్సరం వరకు అన్ని కార్యక్రమాలు ఇలాగే ఉత్సాహంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం థ్యాంక్ యూ శీతయేత్ గణ శగత్రీతా శీతలాంభాయమస్వామిత్రీతమస్వాహ శన్ందగత్రీతా శీతలాంభారే నమస్వాహితీత శీతలే శీతలాయో నమస్వాహ శన్ీతల థందగత్రీతా శీతలాయైన శీతల త్వ్మాద శళెత్ర

नंबर गोहरे वस्तु में हरि आजाना प्रसौरे आदो बद्राई देवता यश्वा हा आदो बद्राई देवता यश्वा हा आद्रा करे देवता प्यारी धन बाबा हा धन बीभीते देवता हो मां बुजा जान जगरिष्य महासर्वेता हा इंद्रा यश्वा हा स्वदिमाता स्वेता दित्या यश्वा हा धन लोग बालका यश्वा हा नर लोग बालका यश्वा हा त्रा� హరి ఓం గురుబ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురుక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ శీతం జగన్మాత శీతం జగత్ శీతలేం జగద్ధ్రాత్రి శీతలాంభాయ నమోన్నమ భగవద్బంధువులందరికీ కూడా భక్త భక్తమహాశైలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మన యొక్క శాంతినగర్ ఏకశిలానగర్ నగర్ సాకరాశకుంట గ్రామ పరిధిలో శ్రీ పోచమ్మ అమ్మవారి యొక్క దేవాలయం వద్ద అమ్మవారి యొక్క అనుగ్రహంతో మరి కమిటీ సభ్యులందరూ కూడా కనివిన ఎరగని రీతిలో అంగరంగ వైభవంగ మహావైభవపేతంగా యొక్క బొడ్రాయి కార్యక్రమము ప్రతిష్టాపన అనేటువంటిది చాలా అద్భుతంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సమిధగా మారి దీన్ని మహాయజ్ఞంగా చేసి అద్భుతంగా అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయపరిచారు మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి యొక్క చల్లని ఆశీస్సులతో నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ రోజుకు అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకొని నలభై ఒక్క రోజులు అవుతుంది కాబట్టి దీనిని మండల పూజ అని అంటారు ఈరోజు మనము మహాగణపతి స్వామివారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభం జరిగి స్వస్తి పుణ్యాహవాచనము నవగ్రహ స్థాపన నవదుర్గ స్థాపన సప్తమాతృగ పూజలు అష్టలక్ష్మీ పూజలు ఇత్యాది కలిశక పూజలన్నీ కూడా నేసుకొని లక్ష్మీ గణపతి హోమము నారాయణ హృదయ హోమము తర్వాత రుద్రహోమము నవగ్రహ హోమము శ్రీలక్ష్మి భూలక్ష్మి బొడ్రాయి అమ్మవారి యొక్క హోమ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుని ఉన్నాము ఈ కార్యక్రమము చేయడం వలన ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండేటువంటి విధంగా ఒక బొడ్రాయ్ కమిటీ వాళ్ళందరూ కూడా ఏకీకృతమై అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని యొక్క కార్యక్రమాన్ని తలబెట్టారు అందరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను ఓం శ్రీమాత్రే నమ నా పేరు సతీష్ శర్మ ఇక్కడ పోచమ్మ దేవాలయ ప్రధాన అర్చకులను ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది ఈరోజు నేను ఓం శ్రీమాతయనమ